అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ రెండోసారి గెలవటమే సంచలనం. అప్పటి నుంచి అనూహ్య నిర్ణయాలు తీసుకుంటున్నారాయన. అమెరికాకు పూర్వ వైభవం తీసుకొస్తానన్న హామీతో అధ్యక్ష పదవి చేపట్టిన ట్రంప్ ఆ తర్వాత ఆయనవన్నీ టెంపరీ నిర్ణయాలే. తాజాగా ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారిన సుంకాల ఇష్యూ కూడా అందులో భాగమేనన్న వాదనలు వినిపిస్తున్నాయి. ప్రపంచ ఆర్థిక రంగంలో దూసుకుపోతున్న భారత్ని తన దారికి తెచ్చుకోవటానికి ట్రంప్ సాహసోపేతమైన వ్యూహరచన చేస్తున్నారు. భారత్ తన దారికి రాకపోవడంతో టారిఫ్ విధిస్తానంటూ వాణిజ్య యుద్ధానికి తెరలేపారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేసినందుకు భారత్పై పెనాల్టీ విధిస్తానని హెచ్చరించారు. Donald Trump make America great again MAGA నినాదంతో ప్రపంచ దేశాలను వాణిజ్యం పేరుతో భయపెడుతున్నాడు. సుంకాలు విధిస్తానంటూ తన దారికి తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. భారత్ తన దారికి రాకపోవడంతో టారిఫ్స్, పెనాల్టీలు విధిస్తానంటూ జులై ముప్పైన వాణిజ్య యుద్ధానికి తెరలేపారు. ఈ క్రమంలో అన్నంత పని చేశారు ట్రంప్. అయితే ట్రంప్ ఎందుకిలా ప్రవర్తిస్తున్నారు? భారత్కు భయపడి ఇదంతా చేస్తున్నారా? ఈ చర్యలను ఎలా చూడాలి అన్న చర్చలు ఊపందుకున్నాయి. ఈ ఏడాది ఏప్రిల్లో డొనాల్డ్ ట్రంప్ పలు దేశాలపై ప్రతీకార సుంకాలు ప్రకటించారు. అప్పట్లో భారత్పై ఇరవై ఆరు శాతం విధిస్తానని చెప్పుకొచ్చారు. ఆ తర్వాత టారిఫ్స్ విధించే నిర్ణయాన్ని తొంభై రోజుల పాటు ఆపేశారు. ఈ క్రమంలో Bharat America mini trade deal కుదుర్చుకునేందుకు సన్నాహాలు చేశాయి. అయితే ఎంతకు చర్చలు ఒక కొలికి రాకపోవడంతో అసహనానికి గురయ్యారు ట్రంప్. ఈ నేపథ్యంలో జులై ముప్పైన భారత్పై టారిఫ్ బాంబు పేల్చారు. ఇరవై ఐదు శాతం అదనపు సుంకాలతో పాటు రష్యా నుంచి చమురు కొంటున్నందుకు పెనాల్టీ విధిస్తానని హెచ్చరికలు జారీ చేశారు. దీంతో భారత్ అమెరికా ట్రేడ్ రిలేషన్ ప్రశ్నార్థకంగా మారాయంటున్నారు అంతర్జాతీయ విశ్లేషకులు. డొనాల్డ్ ట్రంప్ తన టెంపరీ చేష్టలతో రోజూ వార్తల్లో నిలుస్తున్నారు. ఇంతకు ముందున్న అమెరికా అధ్యక్షులతో పోలిస్తే ట్రంప్ చాలా భిన్నంగా ప్రవర్తిస్తున్నారన్న టాక్ బలంగా ఉంది. ఎందుకంటే మాటలు, చేతులు కూడా అలాగే ఉన్నాయంటున్నారు. చివరికి తన వింత చేష్టలతో విమర్శలు కూడా ఎదుర్కొంటున్నారు. ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ని అనూహ్యంగా డోజ్ అధిపతిని చేసి మళ్లీ ఆయనతో కయ్యానికి కాలుదువ్వటం అందులో భాగమేనన్న అభిప్రాయం లేకపోలేదు. విదేశీయులను బలవంతంగా స్వదేశాలకు పంపటం, వాళ్లను సైనిక విమానాల్లో స్వదేశాలకు పంపి ఆ దేశాలను రెచ్చగొట్టడం వంటి పనులు కూడా విమర్శల పాలయ్యాయి. అంతేకాకుండా ఉక్రెయిన్ అధినేత జెలెన్స్కీపై అందరి ముందే అరిచాడు. మరోవైపు భారత్ పాక్ యుద్ధాన్ని తానే ఆపానని చెప్పడమే కాక తాను అమెరికాకు మరోసారి అధ్యక్షుడిగా ఎన్నిక కాకపోతే ప్రపంచస్థాయిలో ఆరు యుద్ధాలు జరిగేవని చెప్పుకొచ్చారు. ఇలా తాను లేకుంటే ప్రపంచం మూడో వరల్డ్ వార్ చవిచూసేదని పరోక్షంగా వ్యాఖ్యానించారు. మొత్తంగా ట్రంప్ మనసులో ప్రపంచంలో తనకంటే శాంతి దూత మరొకరు ఉండబోరని అనుకుంటున్నారేమో. ఈ క్రమంలో ట్రంప్కు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలన్న డిమాండ్ అక్కడక్కడా వినిపిస్తోంది.